కృష్ణా జిల్లా మచిలీపట్నం తపసిపూడి గ్రామంలో పర్యటించి రెండు పేద కుటుంబాలకు వాకర్ మెడికల్ స్టాండ్స్ మరియు నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన మచిలీపట్నం జనసేన పార్టీ నాయకుడు వడ్డీ హిమగణేష్. జనసేనాని పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను, పార్టీ ఎజెండాని ప్రజల్లోకి తీసుకువెళ్తూ సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు మచిలీపట్నం మండలంలోని తపసిపూడి పంచాయతీ తపసిపూడి గ్రామంలో పవన్ కళ్యాణ్ అజెండాని తీసుకెళ్తూ పర్యటించి రెండు పేద కుటుంబాలకు వాకర్ మెడికల్ స్టాండ్స్ మరియు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుండి మచిలీపట్నంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలను, పార్టీ ఎజెండాని ప్రజల్లోకి తీసుకెళ్లడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శంకర్, అరుణ్, అవినాష్, భాను, సాయి, హనుమాన్, రాజేష్, రాజా, సాయి, గిరీష్ మరియు కొంతమంది జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
రోజు మన మచిలీపట్నం నియోజకవర్గం జనసేన పార్టీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి జనసేనాని పవన్ కళ్యాణ్ గారి యొక్క పార్టీ ఎజెండాని, పార్టీ యొక్క సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మచిలీపట్నం నియోజకవర్గంలో ప్రజల సమస్యలు తెలుసుకుంటూ అక్కడ ఏ సమస్య ఉంటే అక్కడ సమస్యలు కనుక్కుని ప్రజలకు అండగా ఉంటూ పార్టీ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకు అందిస్తాం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే డోర్ టు డోర్ కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్క గ్రామంలో బందర్ మండలం బందర్ మండలంలో ఉన్నటువంటి పంచాయతీల్లో కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుని దాని విధంగా కూడా జనసేన పార్టీ తరపు నుంచి ప్రజలకు ఏ విధమైనటువంటి ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయో కనుక్కుని కూడా ప్రజల పట్ల నిలబడి జనసేన పార్టీ తరపున అదన్నీ కూడా రిజల్యూషన్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే మచిలీపట్నం నియోజకవర్గంలో కూడా పార్టీని, పార్టీ ఎజెండాని, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ మచిలీపట్నం నియోజకవర్గంలో కూడా ఎన్నో సేవలు అందిస్తూ డోర్ టు డోర్ కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. పార్టీ బలోపేతం చేయడంలో కానీ, పార్టీ యొక్క క్యాడర్ని డెవలప్ చేయడంలో కానీ, పార్టీ నుంచి ప్రజలకు ఏ విధమైన సమస్యలు ఉన్నాయి, వాళ్ళ సమస్య పట్ల ఏ విధంగా పోరాడాలి, ఏ విధమైన సమస్యలు ఉన్నాయి తెలుసుకోవాలి అని చెప్పి ప్రజల్లో మరి ఈరోజు గవర్నమెంట్ ఫామ్ చేసినాక కూడా, అంటే ప్రజలు ఎలక్షన్ల ముందు మనం వస్తాం వేరు, ఎలక్షన్లు అయిపోయినాక ప్రజల్లో ఉండే పార్టీ ఏదైనా ఉంటే జనసేన పార్టీ. ఇవాళ ఎన్నో సేవలు బలరాంపేటలో కానీ, బచ్చుపేటలో కానీ, ముస్తాఖాన్పేటలో కానీ, మరి ఇనుకుదురుపేటలో కానీ, రాజుపేటలో కానీ, రైలుపేటలో కానీ, మచిలీపట్నం డివిజన్లో చిలకలపూడిలో కానీ, మచిలీపట్నం డివిజన్లో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఈరోజు జనసేన పార్టీ మరి సొంత డబ్బులు ఖర్చు పెట్టి నియోజకవర్గంలో పార్టీని మనం నిలబెట్టాలి, పార్టీ క్యాడర్ని డెవలప్ చేయాలి, ప్రజలకు ఏ సమస్య ఉంది ఆ సమస్య పట్ల నిలబడి ప్రజల యొక్క సమస్యలు తీర్చాలనే ఒక ఆశయంతో పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు, ఆయన యొక్క నమ్మకాలు ఎక్కడ వమ్ముకో వమ్ము కాకుండా ప్రజల పట్ల నిలబడాలి అనే ఒక్క ఆశయంతో జనసేన పార్టీని ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గంలో తీసుకువెళ్తాం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గం స్థానిక తపసిపూడి పంచాయతీలో ఉన్నటువంటి తపసిపూడి గ్రామంలో వాళ్ళందరి ప్రజల దగ్గరికి వెళ్ళి సమస్యలు తెలుసుకుంటా ఉంటే ఈరోజు ఇక్కడ ఉన్న సమస్య ఒకటి drainage system. Drainage system already ఇదివరకు ఉన్న గవర్నమెంట్లో కూడా ఇన్ఫార్మ్ చేసాం. కానీ ఇక్కడ ఉన్న సచివాలయం సిబ్బంది కానీ, పంచాయతీ ఒక సర్పంచ్ గారు కానీ, లేకపోతే ఇదివరకు ఉన్న వైసీపీ నాయకులు కానీ ఎవరు పట్టించుకోలేని పరిస్థితి. ఇక్కడ చాలా సమస్యలు ఉన్న పరిస్థితి. ఇది ఇక్కడ వికలాంగులు కూడా ఉంటే ఈరోజు జనసేన పార్టీ తరఫున వాకర్ స్టాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ వాకర్ స్టాండ్స్ కూడా జనసేన పార్టీ తరఫున నేను అందించడం జరిగింది. మన తపసిపూడి గ్రామ జన సైనికుల ఆధ్వర్యంలో కూడా అందించడం నేను జరిగింది. జనసేన పార్టీ తరఫున మరి ప్రజలకు ఎక్కడ సమస్య ఉందో అక్కడ నిలబడి ఈరోజు మరి నిన్న తెలియజేశారు. వాళ్ళందరూ కూడా వాకర్ స్టాండ్స్, అదేవిధంగా సమ పేదలందరూ కూడా మరి సరుకులు అందజేయడం జరిగింది. మరి ఇక్కడ వాళ్ళ పర్యటనలో చూసుకుంటే సమస్య అనేది డ్రైనేజ్ ఇష్యూ. ఒక ఆల్రెడీ మినిస్టర్ గారికి కూడా ఇన్ఫామ్ చేశారంట. మేబీ ఆయన బిజీగా ఉండొచ్చు. యాక్చువల్గా రెండు నెలల్లో మేబీ నాకు తెలిసి పూర్తి అయిపోయే చర్యలు తీసుకుంటారు. ఒకవేళ ఏమన్నా పూర్తి అవ్వకపోతే అక్టోబర్ నెలలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇది ఏదైతే తపసిపూడి గ్రామంలో ప్రజలు ఇబ్బంది పడుతున్న డ్రైనేజీ సమస్య ఏదైతే ఉందో వీళ్ళందరి సపోర్టుతో, వీళ్ళందరి సహకారంతో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఆ డ్రైనేజ్ ఇష్యూ కూడా సమస్యను పూర్తి చేస్తామని కూడా ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క ఆదరణ జనసేన పార్టీకి ఎప్పుడూ ఉండాలి. మీరు జనసేన పార్టీ మీ దగ్గరికి వచ్చిందా లేదా అనేది ఒక్కసారి ఆలోచించండి. పని జరుగుతుందా లేదా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ జనసేన పార్టీ వచ్చిన, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినా జనసేన పార్టీ ప్ర వెళ్ళాలి ప్రజల దగ్గరికి, తపసిపూడి గ్రామంలో ఇలాంటి సమస్యలు ఉన్నాయి తెలుసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న మన అవినాష్ కానీ, శంకర్ కానీ వీళ్ళందరూ కూడా తెలియజేస్తే ఈరోజు జనసేన పార్టీ తరఫున మనం వెళ్దాం రా, ఒక గ్రామంలో ఏమన్నా సమస్యలు ఉంటే తెలుసుకుందాం అంటే సరే అన్న మేమందరం నిలబడదాం, గ్రామ ప్రజలు కూడా నిలబడతారని వాళ్ళిద్దరు చెప్పడం, ఇక్కడ అందరూ కూడా రావటం, జన సైనికులు అందరూ కూడా మరి ఇక్కడ ఉన్న ఆడబిడ్డలు కానీ అండగా ఉండటం, ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క జన సైనికుడు అందరికీ కూడా, టీడీపీ వాళ్ళకి కూడా కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఆవిడ కూడా సర్పంచ్ గారి భార్యకు కూడా చెప్తే ఓకే మీరు అందరు కూడా వెళ్ళండి అని ఆవిడ కూడా కోఆపరేషన్ ఇస్తాం. ఆవిడ కూడా ఇక్కడ రాలేదు నాకు తెలియదు ప్రత్యేకంగా, ఆవిడకి కూడా ప్రత్యేకంగా జనసేన పార్టీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో రెండు నెలలు ఆల్రెడీ టైం ఇచ్చాం, ఈలో కంప్లీట్ చేస్తే ఓకే, లేకపోతే అక్టోబర్ నెలలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో డ్రైనేజీ సమస్య నవంబర్ నెలలోపు పూర్తి చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళకి ఏం ఇబ్బంది లేకుండా గ్రామ సమక్షంలో, గ్రామ ప్రజల సమక్షంలో అటువైపు ఆల్రెడీ బోధ ఉందంటే అటువైపు మట్టేసి ఆపేసే పరిస్థితి అటువైపు ప్రజలు చేస్తున్నారు కాబట్టి వాళ్ళను కూడా పిలిపించి మాట్లాడి వాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది కలగకుండా చర్య తీసుకుని ఎటువంటి విధంగా మనం ఇష్యూ రిజాల్వ్ చేయాలని దాని మీద దృష్టి పెట్టి అందరి సమక్షంలో ఎవరికి ఇబ్బంది కాకుండా ఆ డ్రైనేజీ విషయం కూడా పూర్తి చేసే బాధ్యత కూడా తీసుకుంటారని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడ నేను గ్రామ ప్రజలకు కూడా చెప్తున్నా, మీరు రెండు నెలల్లో ఓపీ పట్టండి, ఈ రెండు నెలల్లోపు ఆల్రెడీ మినిస్టర్ గారికి నోటీసులు వెళ్ళినాయి కాబట్టి చర్యలు తీసుకుని చేసేస్తే ఓకే, లేకపోతే ఆయన ఇంకా ఏదైనా బిజీగా ఉంటే ఒకవేళ మనమే అక్టోబర్ నెలలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ సమస్య పరిష్కరించే విధంగా అడుగులేస్తామని కూడా ఇక్కడ ఉన్నటువంటి తపసిపూడి గ్రామ ప పెద్దలకి, అదేవిధంగా ప్రజలకి, మన జన సైనికులకి, ఆడబిడ్డలందరికీ కూడా పేరు పేరున కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇక్కడికి ఎవరు ఈరోజు పాల్గొన్నటువంటి ఆడబిడ్డలకి, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలకి, జన సైనికులకి, టీడీపీ పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున జనసేన పార్టీ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా పార్టీ క్యాడర్ని ఏ విధంగా డెవలప్ చేయాలి, పార్టీ ప్రజలకు ఎక్కడ సమస్యలు ఉన్నాయి, మచిలీపట్నం నియోజకవర్గంలో పార్టీ ఎజెండాని తీసుకెళ్తూ అనేక ప్రతి వారం కూడా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రజల్లోకి వెళ్ళి జనసేన పార్టీ వాళ్ళు ప్రజల్లోకి వెళ్తున్నామంటే వాళ్ళ యొక్క ఒక ఆశీస్సులు ఉండబట్టి, వాళ్ళ యొక్క దీవెనలు ఉండబట్టి, వాళ్ళ యొక్క అనుభూతి అభిమానం ఉండబట్టి ఆ సమస్యలు తీసుకుని వాళ్ళ పట్ల నాలుగు సంవత్సరాల నుంచి మచిలీపట్నం నియోజకవర్గంలో చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోవాలని కోరుతా ఉన్నా. నేను చాలా ఇదివరకు ప్రభుత్వంలో కూడా చూసాను, చాలామంది కూడా అన్న ఇన్ని చేస్తున్నావు, ఏదన్నా బ్యానర్లు వేయించచ్చుగా, నువ్వు అనేది గుర్తింపు వస్తావు ప్రజల్లోకి అనని. నేను ఈరోజు గత మూడున్నర సంవత్సరాల నుంచి పార్టీ కార్యక్రమాలు చేసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఎందుకు చేసుకెళ్తున్నాం? ఏదో పదవి ఆశించాలనో, ఏదో అంగుబలం ఆశించాలనో, ప్రజల్లో పెద్ద హైప్ అయిపోవాలని కాదు. మనకు సమస్య ఎక్కడ ఉంది, మనం యాజ్ ఎడ్యుకేటర్ నేను చదువుకున్నా, ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా, మనం చదువుకున్న వ్యక్తులు బయటికి రాకపోతే, ఒక యూత్ అనే వాళ్ళు బయటికి రాకపోతే, యాభై అరవై ఏళ్ళు ఉన్నవాడు మైండ్లో ఏముండదు, సున్నా of the zero of the knowledge. అలాంటి వాళ్ళు వచ్చి ఈరోజు రాజ్యాలు వెళ్తున్నారు. మీరందరూ దృష్టి పెట్టుకోవాల్సింది అది. పని ఎవరు చేస్తున్నారు, ప్రజలకు ఎవరు నిలబడుతున్నారు, ఈ రెండే. ప్రజలకు ఏ పార్టీ నిలబడుతుంది, పని ఎవరు చేస్తున్నారు, ఏ నాయకుడు వచ్చి చేస్తున్నారు, మనకి సమస్య లేదు ఏ విధంగా తీరుతున్నాం అనే దాని మీదే కాన్సన్ట్రేషన్ చేయండి. అంతేగాని కుల మతం, ఇవాళ నేను ఓసీలో ఉన్నా, ఇవాళ మన మాది సామాజిక వర్గానికి అండగా ఉన్నాం, మాల సామాజిక వర్గానికి అండగా ఉన్నాం, రెల్లి సామాజిక వర్గానికి అండగా ఉన్నాం, యానా సామాజిక వర్గాన్ని చేస్తున్నాం, కాపు సామాజిక వర్గం చేస్తున్నాం, మళ్ళీ గౌడ సామాజిక వర్గం చేస్తున్నాం, యాదవ సామాజిక వర్గం చేస్తున్నాం. అన్ని సామాజిక వర్గాలని, ముస్లిం మైనార్టీ కానీ క్రైస్తవ సామాజిక వర్గం, అన్ని సామాజిక వర్గాన్ని కలుపుకెళ్తూ పార్టీని బలోపేతం చేస్తూ జనసేన పార్టీ తరఫున వాళ్ళకి అండగా నిలబడి, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిలబడి పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు తీసుకెళ్ళి ఆయన యొక్క నమ్మకాన్ని ఒమ్మి చేయకూడదు. మనం కండవా కప్పుకున్నాం, మనం పార్టీలో ఉన్నాం, పార్టీలో ఉండి ఇవాళ ర్యాలీలు చేసేసాం, పవన్ కళ్యాణ్ గారు వచ్చేసారు, ర్యాలీలు చేసేసాం, నాలుగు అక్షంతలు వేసేసాం, నా డీజే ముందు డ్యాన్సులు వేసాం కాదు. మనం పార్టీ తరఫున ప్రజలు ఏం చేస్తాం? ఓటు వేసేది బ్యానర్ కాదు, ప్రజలకి. ప్రజలు మనకు వేస్తున్నారు ఓటు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం పనిచేయాల్సిన బాధ్యత జనసేన పార్టీకి ఉండ కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్లో జనసేన పార్టీ నెంబర్ వన్ స్థాయిలో నిలబడే విధంగా జనసేన పార్టీ చర్యలు తీసుకుంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన టీడీపీ కార్యకర్తలకి, టీడీపీ అభిమానులకి, అదేవిధంగా జనసేన పార్టీ కార్యకర్తలకి, జన సైనికులకి, ఆడబిడ్డలకి అందరికీ కూడా పేరు పేరున ఉంచి శిరసా వంచి నమస్కరిస్తూ వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరి యొక్క సపోర్ట్ కావాలి జనసేన పార్టీకి. రాబోయే రోజుల్లో ఏమన్నా సమస్య ఉన్నా నేను వచ్చి చేసిన రేపొద్దున అధికారులు జన గణేష్ అనేవాడు చేస్తున్నాడు, ఏ పదవి లేదు, రేపొద్దున నాకు ఎవరన్నా ఇబ్బంది కలిగించే ఉన్నా సరే మీ నాకు ఒకటే ఏమో, పార్టీ కండువా కప్పుకున్నామంటే పార్టీకి పనిచేయాలి, ప్రజలు పనిచేయాలి. మనం నటిస్తూ ఉంటే ఈ ఈ రోజు నటిస్తాం, రేపు నటిస్తాం, ఎల్లుండి నటిస్తాం, సమస్య అనేది అట్లా ఉండిపోద్ది. రేపొద్దున ఎలక్షన్ వచ్చే టైంకి ప్రజలు మనం బుద్ధి చూపించారుగా ప్రతి పోయిన గవర్నమెంట్కి, దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ప్రజలకు పని చేస్తాకు వచ్చాం, పెత్తనాలు చేస్తా కాదు, ప్రజలు పని చేస్తాక. నేనైతే ప్రజలు పని చేస్తాకే వచ్చా. ఈరోజు కూడా కొన్ని కొన్ని గ్రామాల్లో చేస్తున్నప్పుడు, మచిలీపట్నం డివిజన్లో కూడా కొన్ని చేస్తున్నప్పుడు ఈ కార్యక్రమం అవగానే ఈ కార్యక్రమాలు ఎవరు వచ్చారో వాళ్ళకి ఫోన్లు చేయడం, మీరు గణేష్ చేసే కార్యక్రమాలకు వెళ్ళడం ఏంటి అనే ఒక రూమర్లు క్రియేట్ చేసి ఇవన్నీ స్ప్రెడ్ చేస్తున్నారు. ఇవన్నీ దయచేసి చేయొద్దు. జనసేన పార్టీ పనిచేయడానికి వచ్చా, పదవే కావాలంటే ఈ పార్టీ హైకమాండ్లో ఉండేవాడిని. నాలుగు సంవత్సరాల నుంచి చేస్తూ ఈ బయటికి రాకుండా నేను ఈరోజు హైకమాండ్లో ఉండొచ్చు. తీసుకెళ్ళి మేము ఇన్ని కార్యక్రమాలు చేశానండి, ఎవరు సపోర్ట్ లేదు, ఇన్ని కార్యక్రమాలు చేసాం, ఇన్ని చేసాం, నా పదవి ఇచ్చేయండి అనొచ్చు. బట్ మా మా నా వ్యక్తిత్వం అయితే అట్లా ఉండదు. చదువుకున్నాం, మన జ్ఞానం ఉంది, మనం కష్టపడతాం, కష్టపడి ఏదైనా సాధించుకుంటాం. అది జాబ్ అయినా, చదువు అయినా, పాలిటిక్స్ అయినా సరే కష్టపడి ప్రజలు ప్రజలు పనిచేయి, పని చేస్తే వాళ్ళే నీకు అండగా ఉంటారు, పని చేయకపోతే అండగా అండగా ఎవడ ఉండడు. అది ఇదివరకు ప్రభుత్వంలో మనం చూసాం. నేను అందరికీ టీడీపీ వాళ్ళకి కానీ, జన మన జనసేన పార్టీ వాళ్ళకి కానీ, మన బీజేపీ వాళ్ళకి కానీ, మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని అందరికీ కూడా ఇది ఒకటి, ఎక్కడ ప్రజల సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి నిలబడండి, అక్కడ సమస్య పరిష్కరించే విధంగా మీరు అందరూ నిలబడండి, బలంగా నిలబడాలి. ఇవాళ మీరు ప్రజలందరూ కూడా మొన్న వచ్చిన ప్రభుత్వాన్ని ఎలా పారదోలారో చూశారు, ఎంత రెచ్చిపోయారో అంత పోయారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఇంకా ప్రజలకు అండగా ఉండి ప్రజల సమస్యలు తెలిస్తే రాబోయే ముప్పై ఏళ్ళు ఏంటి యాభై ఏళ్ళు కూడా మనమే ఉంటాం. పని చేస్తే పని చేయాల్సిన బాధ్యత మంది. జనసేన పార్టీ హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత తీసుకుని మచిలీపట్నం నియోజకవర్గం అయితే మనం వరకు చెప్తాం. మచిలీపట్నం నియోజకవర్గంలో పార్టీ క్యాడర్ని డెవలప్ చేయడంలో కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలను తీసుకెళ్ళి పార్టీని బలోపేతం చేయడం కానివ్వండి, ప్రజల సమస్యలు తెలుసుకుని ఈరోజు కూడా ఎలక్షన్స్ అయిపోయాక పర్యటన చేస్తున్నాం. అక్కడ బలరాంపేటలో మొన్న చూస్తే, బలరాంపేట నేను చాలాసార్లు వెళ్ళా, పై పైన రోడ్లు బాగానే ఉంటాయి కానీ లోపలికి వెళ్తే ఒక సామెత ఉంటుంది, ఒక పద్యం, మేడిపండి చూడు మేలు మేడును పొట్టవైపు చూడు పెరుగులను అని. లోపలికి వెళ్తే వాటరు, సరైన ఇల్లు లేవు, సరైన పెన్షన్లు కూడా పెద్దవాళ్ళకి అందలేని పరిస్థితి. మరి జనసేన పార్టీ తరఫున ఈరోజు ప్రతి నెలా కూడా వాళ్ళకి ఏ సమస్య ఉన్నా అక్కడ తీర్చడం జరుగుతుంది. మచిలీపట్నం డివిజన్లో అనేక పేటల్లో పెన్షన్లు ఇస్తున్నాం ఈరోజు, ఏ పదవి లేకుండా. అది జనసేన పార్టీ అంటే. మరి ఏ పదవి లేకుండా ఏ వాళ్ళకి ఏ సమస్య ఉన్నా వాళ్ళ పట్ల నిలబడి ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా అనేక సేవలు జనసేన పార్టీ తరఫున నిలబడి జనసేన పార్టీ తరఫున అందిస్తాం జరుగుతూ ఉంది గత నాలుగేళ్ళ నుంచి నేను. మరి అదేవిధంగా పార్టీ ఎలక్షన్లు అయినా కూడా మనం ఎన్నో కార్యక్రమాలు బందర్కోటలో కానీ, మన బలరాంపేటలో కానీ, మళ్ళీ తర్వాత మల్కాపట్నంలో కానీ, ఇక్కడ పాతరామన్పేటలో కానీ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మచిలీపట్నం డివిజన్లో ప్రతి ఒక్క ఏరియాలో పార్టీని బలోపేతం చేస్తూ పార్టీ ప్రజలకు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ నిలబడి వాళ్ళకి ఇష్యూ రిజల్యూషన్ చేస్తూ కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తాం. జనసేన పార్టీని మచిలీపట్నం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా తపసిపూడి గ్రామంలో ప్రజలు ఏవైతే ఇబ్బంది పడుతున్నారో డ్రైనేజ్ సమస్య మీద రెండు నెలల్లో ఒక ఓపిక పట్టండి. రెండు నెలల్లో కనుక ఒకవేళ ఏదన్నా రిజల్యూషన్ రాలేదు అని అంటే జనసేన పార్టీ తరపున మరి ప్రజలందరినీ పిలిచి మాట్లాడి, పెద్దలందరినీ కూడా పిలిచి మాట్లాడి, అటు సైడ్ వాళ్ళకి ఇటు సైడ్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా మాట్లాడి ప్రజల ప్రజలందరి సహాయ సహకారంతో అందరి సపోర్టుతో ఈ గ్రామంలో ఆ డ్రైనేజీ సమస్య తీర్చే విధంగా జనసేన పార్టీ చర్యలు తీసుకుంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన జనసేన పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం. ఇంకోటి కూడా జనసేన పార్టీ తరపున ఏ గ్రామంలో కానీ మచిలీపట్నం డివిజన్ ఏ వార్డులో కానీ ఎవరైనా యువత కానీ చదువుకున్న వాళ్ళు కానీ ముందుకు వచ్చి చేస్తుంటే ప్రజలందరూ కూడా చెప్పేది, వాడు చిన్నోడు కదా, వాడి సపోర్ట్ ఇస్తే ఏం పీకుతాడు, ఇవన్నీ ఫస్ట్ పక్కన పెట్టండి. పని చేస్తున్నాడు యాక్టివ్గా, ఎంకరేజ్మెంట్ వస్తున్నాడు యాక్టివ్గా అంటే వాళ్ళందరినీ సపోర్ట్ చేయండి డివిజన్లో. దయచేసి మళ్ళీ చెప్తున్నా, అంతేగాని మనకన్నా ముందు వెళ్ళిపోతున్నాడు, మనకన్నా ఎదిగేస్తున్నాడు ఏడుపులు వద్దేక. పార్టీకి పని చేస్తా వచ్చాం, ప్రజలు పని చేస్తా వచ్చాం, దాన్ని దృష్టిలో పెట్టుకుని పని చేద్దాం. అంతేగాని మీరు ఒక యూత్ని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు, ఒక యూత్ అనేవాడు ముందుకు వచ్చి యాక్టివ్గా పాలు పంచుకుంటున్నప్పుడు వాళ్ళని డౌన్ చేయడం, లేకపోతే రూమర్లు క్రియేట్ చేయడం, ఏంట్రా అక్కడికి వెళ్తున్నారని చెప్పడం, ఇవన్నీ మానండి ఫస్ట్. ఇవి ఉన్నాయి, కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ దయచేసి మీ అందరికి కూడా దయచేసి మీకు పాదాభివందనం చేస్తాం, దయచేసి అటువంటి చేయమాకండి, ఎంకరేజ్ చేయండి. వాళ్ళు యాక్టివ్గా ముందుకు వస్తే సమస్యలు తీర్చే వాళ్ళకి చాలా న్యూగా టెక్నికల్ స్కిల్స్ కానీ డెవలప్మెంట్ కానీ చాలా నాలెడ్జ్ ఉంటుంది. వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయండి, చేయని ఉండి పని పని చేస్తే కదా కావాల్సింది వాళ్ళ పార్టీకి. పని చేయనోడు ఎందుకు బొచ్చు, పని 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 చేస్తాకే కదా పార్టీకి కావాల్సినోడు. వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయమని చెప్తా ఉన్నా, నేను ఎంకరేజ్ చేస్తా, అట్లాగే ముందుకు వెళ్తూ ఉంటాం. పార్టీని ఎక్కడ డౌన్ చేయకుండా మచిలీపట్నం నియోజకవర్గంలో మరింత బలంగా నిలబడతామని చెప్తే, ఇక్కడ చదువుకున్న వాళ్ళు కానీ యూత్కి కానీ నేను ఒకటే చెప్పేది, రాజకీయ నాయకులను చూసాం మనం ఇదివరకు గవర్నమెంట్లో కానీ, ఇది ఎప్పటి నుంచో నేను చెప్పాలనుకున్నా లాస్ట్ మాట, మీరు చదువుకున్న వాళ్ళు కానీ యూత్ కానీ ఉన్నారు, మీకు నాలెడ్జ్ ఉంది, ఏ సమస్య ఉందో ఉంది, మనం చేయగలం అని ముందుకు రండి. ఇంకో ఇద్దరు ముందుకు వస్తారు, ఇంకో ఇద్దరు ముందుకు వస్తారు, అలా ఒక పది పది మంది వస్తారు, ఇరవై మంది వస్తారు, ఇరవై మంది వస్తారు, ముప్పై మంది వస్తారు, ఊరు మొత్తం వచ్చి నిలబడదు. అంతేగాని మనం భయపడితే వెనక్కి వెళ్ళదు. భయపడతామంటే దే జీవితాంతం చచ్చే వరకు భయపడతానే ఉండాలి, ఆడికి ఈడికి భయపడద్దు. మనం మంచిగా నీతిగా నిజాయితీగా ప్రజలకు పని చేస్తాం. పని చేసేటప్పుడు మనం ముందుకు రావాలి. ఒకటి ఈ యువత కనుక ఎడ్యుకేటెడ్ కనుక ఈ జనసేన పార్టీలో గనక ముందుకు రాకపోతే, నేను మళ్ళీ చెప్తున్నా, మీరు హైకమాండ్ రేపొద్దున క్వశ్చన్ చేసినా సరే నేను ఇదే ఆన్సర్ చెప్తా. యూత్ కానీ యువత కానీ నాలెడ్జ్ ఉన్నవాడు కానీ చదువుకున్నవాడు కానీ జ్ఞానం ఉన్నవాడు కానీ పార్టీలోకి వచ్చి పని చేయండి. ఒకవేళ ముందుకు రాలేని పరిస్థితిలో ఉన్నామా, ఏమీ రానోడికి కాళ్ళు ఇచ్చి ఎగిరేటట్టు చేసింది మనమే. దయచేసి మళ్ళీ చెప్తున్నా, జ్ఞానం లేనోడికి, కష్టపడినోడికి, చదువుకున్నవాడి యువతకి కనుక మనం ఎంకరేజ్ చేయలేకపోయామంటే ఏమీ రానోడు వెళ్ళిపోతున్నాడు బొకేలు ఇచ్చుకుని సెలవులు కప్పుకుని.
వెళ్తారు, పెద్ద విషయం కాదు, మనం మనమే వెళ్ళొచ్చు. బట్ మనం పని చేసి వెళ్ళాలి. మనం పని నిరూపించుకొని మనం నిలబడగలమా లేదా అని చెప్పి ప్రజల్లో ఉండాలి. ఎవడో వెళ్తాం మనం చెప్పడం కాదు, ప్రజలు చెప్పాలి మనం పని చేసామా లేదా అని ప్రజల్లో గుర్తింపు ఉండాలి. ప్రజలకు తెలియాలి మనం పని చేసామా లేదని. ప్రజల్లో ఎప్పుడు పని చేసి ప్రజలకు అండగా ఉండాల్సిన ఉండాల్సిన బాధ్యత మన అందరికీ ఉంది. ఎవరు డిస్కరేజ్ చేసినా, ఎవరు ఏ అవమానించినా, ఎవరు రూమర్లు క్రియేట్ చేసినా ఎవరికి లొంగు తాకి భయపడద్దు. ఇది మన ప్రభుత్వం. మనలో ఉంటారు కొంతమంది, వాళ్ళందరిని పట్టించుకుంటూ ఉంటే మన పనులు బోళ్ళని. పొద్దున్న బిజినెస్ చే పొద్దున్నే నేను ఉన్నాను, ఇప్పుడు జాబ్ చేసుకోవాలి, మీటింగ్స్ ఉంటాయి, హైదరాబాద్ వెళ్ళాలి, జాబ్లు ఉంటాయి, పార్టీకి పని చేయాలి, పార్టీ ఎక్కడ బలోపేతం లేదు, పార్టీ ఎక్కడ డిస్కరేజ్గా ఉంది, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఆ గ్రామాల్లోకి వెళ్ళాలి, లేకపోతే మచిలీపట్నం డివిజన్లో పార్టీ ఎక్కడ డౌన్లో ఉంది అన్నీ చూసుకోవాలి, ప్రజలు ఎక్కడ సమస్య ఉంది అక్కడికి వెళ్ళి పార్టీని బలోపేతం చేసి పార్టీ తరఫున వాళ్ళకి అండగా నిలబడి ఆ సమస్య పరిష్కరించే విధంగా నిలబడాలి అని మనకు ఉంటుంది. కొంతమంది ఉంటారు వెనకాల గుచ్చేవాళ్ళు, వాళ్ళందరి గురించి ఆలోచించుకుంటూ ఉంటే ఈ మనం అసలు ముందు కూడా ఒక అడుగు కూడా వేయలేం. వాళ్ళందరిని పక్కన పెట్టి ఎవడైనా పార్టీకి ఎంకరేజ్మెంట్ చేస్తున్నాడు, ఎవడైనా వచ్చి నిలబడుతున్నాడు అంటే వాళ్ళందరినీ తీసుకొచ్చి ఎంకరేజ్ చేయండి. నేను అదే గ్రామాల్లో చెప్తూ ఉంటా, ఇబ్బంది కలిగించొద్దు, పని చేసే వాళ్ళని ఇబ్బంది కలిగించొద్దు, దయచేసి చెప్తున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్ వాళ్ళు మొన్న ఎవడో బలరాంపేటలో చేస్తే ఎక్కడో ఏదో గ్రామం నుంచి నాకు చేశాడు, తాగి మాట్లాడుతున్నాడు బాబు గారు అని చెప్తా ఉన్నా. దయచేసి డ్రింక్ చేసి కనుక నాతో మాట్లాడితే చర్యలు తీవ్ర తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక జాబ్ చేసుకున్నాం, పొద్దున్నే పార్టీ కష్టపడాలి, ప్రజలు పని చేయాలని చెప్పి నాకు ఉంటుంది. అంతేగాని నువ్వు ఫోన్ చేసి నువ్వు ఎందుకు చేస్తున్నావు, దేనికి చేస్తున్నావు, ఆల్రెడీ మనం మన బతికేంటో ఆల్రెడీ మనం ఆల్రెడీ తెలుస్తుంది. మనం ఏ విధంగా నిలబడాలి అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ జనసేన పార్టీ తరఫున నిలబడాలి తప్ప అది చేయకుండా చేసేవాడిని వెనకలాగుతాం, చేసేవాడి మీద ఏదన్నా ప్రయత్నాలు చేస్తాం. నాకు ఇదివరకు రిపోర్టర్ గారు చాలామంది క్వశ్చన్ చేశారు, వాళ్ళందరికీ కూడా ఆన్సర్ చెప్పా. రేపొద్దున కనుక హైకమాండ్ కనుక నీకు ఒక పదవి లేదు, పదవి ఉన్నవాడిని కలుపుకెళ్తలేదంటే అది నా నా బాధ్యత కాదు, నా తప్పు కాదు. ఇవాళ నా పదవి లేకపోయినా పార్టీ కోసం నిలబడుతున్నాం, ప్రజల్లో తిరుగుతున్నాం, పార్టీకి నిలబడాల్సిన బాధ్యత, చదువుకున్నాం, ఇంత నాలెడ్జ్ ఉంది యువత, మనం ఇంత నాలెడ్జ్ ఉండి మనం ఏం చేయలేకపోతున్నాం అని మనం ఏం లేని వాళ్ళ బతకలేం కదా. మనలో నాలెడ్జ్ ఉంది, మనలో టాలెంట్ ఉంది, మనం చేయగల కష్టపడే సత్తా ఉంది, మనం వచ్చి మనం చేస్తున్నాం. రేపు పార్టీ హైకమాండ్ అడిగినా ఇదే చెప్తాం, మేము చదువుకున్నామండి యువత, మమ్మల్ని ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు, పవన్ కళ్యాణ్ గారు మనోహర్ గారే ఎంకరేజ్ చేసి మన నేను చూసింది ఏంటంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ ఫస్ట్ నుంచి చెప్తారు, మీరు యువత రండి బయటికి నిలబడండి, మన పార్టీని బలోపేతం చేయండి, మీరు పని చేయండి అని చెప్తూ ఉంటారు. ఆయనే చెప్తున్నారు మనం పని చేయాలి, మనం ఎవరో వచ్చి ఇదేం పేరెంట్ కాదు వచ్చి బొట్టు పెట్టి చెప్పడానికి. మనం ఇనిషియేట్ చేసుకుని మనం యాజ్ ఏ యూత్గా, యాజ్ ఎడ్యుకేటెడ్గా, యాజ్ ఏ యూత్గా మనం ఇనిషియేట్ తీసుకుని మనం పార్టీకి వచ్చి పని చేయాలి. అంతేగాని మనం పదవి వచ్చే చేస్తాం, ఆయన ఎవడో వచ్చి మన కాలు మొక్కితే చేస్తామని కాదు. మనం ప్రజల పట్ల నిలబడాలి, పార్టీ ఎక్కడ డౌన్ కాకుండా చూసుకోవాలి, జనసేన పార్టీ ఎక్కడ రిమార్క్ లేకుండా చూసుకోవాలి. గ్రామాల్లో కానీ మచిలీపట్నం డివిజన్లో కానీ ఏ సమస్యలు ఉన్నా ప్రజల పట్ల నిలబడి పనిచేసి నిలవాలి ప్రజల్లో. అప్పుడు అప్పుడు ఇవన్నీ చేసినప్పుడు, అప్పుడు ఇవన్నీ చేస్తున్నప్పుడు మనం ఒకటి క్వశ్చన్ చేసే స్టామినా ఎవడికి ఉండదు. క్వశ్చన్ చేస్తా కూడా ఆడు ఎటువంటి విధంగా సరిపడు అంతే. పార్టీ పదవి లేకుండా పనిచేస్తున్నాం. పార్టీ లేకపోతే హైకమాండ్ క్వశ్చన్ చేసినా సరే నాకు చెప్పుకునే బాధ్యత ఉంది. వంద వంద క్వశ్చన్లు అడిగినా వెయ్యి ఆన్సర్లు చెప్తా కరెక్ట్గా. పార్టీకి పని చేస్తున్నాం, పార్టీకి నిలబడుతున్నాం. ఎవడు క్వశ్చన్ చేసే బాధ్యత ఎవడికి లేదు. పార్టీ ముందుకెళ్ళాలి, ప్రజలకి సమస్యలు తీరాలి. దాని విధంగానే జనసేన పార్టీ నిలబడుతుంది. జనసేన పార్టీ రేపొద్దున హైకమాండ్ క్వశ్చన్ చేసినా సరే మనం ఆన్సర్ ఇచ్చుకునే బాధ్యత ఉంది. ఎందుకంటే మనం పని చేస్తున్నాం, ఎవరికి భయపడకల్లా. ఎవడన్నా సరే భయపెడితే దయచేసి భయపడాల్సిన పరిస్థితి లేదు. మనం పని చేస్తున్నాం, ప్రజల్లో నిలబడాలి, ప్రజల సమస్యలు తీర్చాలి, ప్రజలకు అండగా ఉండబోతున్నాం. మచిలీపట్నం డివిజన్లో నెంబర్ వన్ స్థాయిలో జనసేన పార్టీని నిలబడే విధంగా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకుంటామని కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ప్రజల పట్ల నిలబడతామని కూడా మనస్ఫూర్తిగా మచిలీపట్నం ప్రజలకి, ఇక్కడ ఉన్న తపసిపూడి గ్రామం ప్రజలందరికీ కూడా ప్రామిస్ చేస్తూ, మీ అందరి సహకారం సపోర్ట్ ఎప్పుడు కూడా జనసేన పార్టీకి ఉండాలి. మీ అందరిలో ఉంటాం, ప్రజల్లోనే ఉంటాం. ఐదేళ్ళు కూడా ఏదో ఎలక్షన్ ముందు రావడం కాదు, ఎలక్షన్ వచ్చి అయిపోయినా కూడా గవర్నమెంట్లో కూడా ప్రజల పట్ల నిలబడే విధంగా జనసేన పార్టీ చర్యలు. నాకు ఒకటే అండి, జనసేన పార్టీ ఎక్కడ రిమార్క్ రాకూడదు, పార్టీ బలంగా ఉండాలి అని విధంగా ఒక్కసారి మేమందరం కోరుకుంటాం. ఇక్కడ ఉన్న జనసేనలు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులు రఫీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఎన్డీఏ గవర్నమెంట్ నాయకత్వం, జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై హింద్.
అన్న, మచిలీపట్నం నియోజకవర్గం తపసిపూడి గ్రామం అన్న. ఇవాళ గణేష్ అన్న వాళ్ళు మా ఊరు సమస్యలు తెలుసుకుంటానికి వచ్చారు. అలాగే ఇక్కడ వికలాంగులకి ఇద్దరికి స్టాండ్లు, ప్లస్ మా ఊళ్ళో సమస్య డ్రైనేజీలు ఒకటి నూను, అలాగే ఇంకోటి వాటర్ సప్లై, వాటర్ కూడా ఒకటి సప్లై లేదు. ఆ రెండింటి గురించి అన్నయ్య వాళ్ళు వచ్చి కనుక్కున్నాడు. ఈ రెండు నెలల్లో కానీ ప్రభుత్వం కానీ చేయకపోతే, ఎవరు పట్టించుకోకపోతే మనం చూద్దాము వచ్చిన రెండు నెలల తర్వాత అని మాట్లాడారు అన్న. గణేష్ అన్నయ్య వచ్చారు, అలాగే ఈ సమస్యలు కూడా తీర్చుకున్నారు. నెక్స్ట్ ఆ అమ్మాయికి బండి కూడా ప్రొవైడ్ చేస్తా అన్నారు, వీల్ చైర్ కూడా జనసేన పార్టీ తరఫున. అది గణేష్ అన్నయ్యకి నేను చాలా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.